నీ కృపా ఇది, నీ కృపా, నీ కృపా ఇది, నీ కృపా, కృపా కృపా యేసు నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.
ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుకుందాం.
అల్ఫాయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో
అల్ఫాయు ఒమేగాయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నాకు ప్రభువు.
ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు.
హల్లెలూయా. చప్పట్లో హల్లెలూయా. ఈ వాక్యములో ఏమంటున్నాడో తెలుసా? ఆల్ఫా ఒమేగా నేనే, భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఉండువాడను నేనే అని ఎవరంటున్నారో తెలుసా? సర్వాధికారి అయినటువంటి దేవుడు. దేవుడు ఎవరయ్యా? దేవుని గుణలక్షణాల్లో ఒక లక్షణం ఏంటంటే ఆయన సర్వాధికారి. ఆయన మీద అధికారి ఎవరు ఉండకూడదు. ఆయనే సమస్తానికి అధికారి, సర్వాధికారి అయినటువంటి దేవుడు అంట. మన దేవుడు ఎలాంటి దేవుడు? సర్వాధికారి అయిన దేవుడు. చెప్పండి, ఎలాంటి దేవుడు అంటండి? చెప్పాలి, ఎలాంటి దేవుడు? మనం ఆరాధించే దేవుడు ఎలాంటి దేవుడు? సర్వాధికారి అయినటువంటి దేవుడు ఆయన. దేని మీద ఆయనకు అధికారం ఉంది? ఆయన అధికారం దేని దేని మీద ఉంది? ఆయన ఏ విషయాల్లో సర్వాధికారి? ఆయన అధికారం ఎలా పనిచేస్తుందో ఈరోజు కొన్ని విషయాలు చూద్దాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము, మత్తయి సువార్త 28వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది.
యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడింది.
నేను మీకు చాలాసార్లు చెప్పాను, దేవుని పని హాఫ్ హార్టెడ్గా చేయకూడదు. దేవుని పని నువ్వు ఎన్నన్నా పెట్టుకో మైండ్లో, దేవుడన్న మాటకు వచ్చేసరికి నువ్వు సంతోషంగా ఉండాలి. హల్లెలూయా. మనుషులకు సగం చేయి సగం చేయబాక, అది వేరే విషయం. దేవునికి సంపూర్ణంగా చేయదుము గాక. సగం చేస్తే అవమానించినట్టు అండి, తెలుసా మీకు? సగం చేస్తే ఏం చేసినట్టు? అవమానించినట్టు దేవుణ్ణి. దేవుణ్ణి ఘనపరచాలి. హల్లెలూయా. అక్కడ ఏమని రాస్తుంది? పరలోకమందును భూమి మీదను సర్వాధికారం ఇయ్యబడింది.
భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది.
హల్లెలూయా. పరలోకంలో ఎవ్వరి మాట చెల్లదో, పరలోకంలో ఏ అధికారి మాట చెల్లదో, పరలోకంలో ఏ గవర్నమెంట్ మాట చెల్లదో, పరలోకములో సర్వాధికారి, సూపర్ పవర్, సర్వాధికారి అయిన దేవుడు మాత్రమే. ఆయన పరలోకంలో సర్వాధికారి. పరలోకంలోనేనా అంటే కాదు, భూమి యందును. ఆల్ పవర్స్, ఆల్ పవర్స్, అన్ని అధికారాలు. ఒక వ్యక్తికి ఒక విషయం మీదే అధికారం ఉంటుంది, ఒక వ్యక్తికి కొంత పరిధి వరకే అధికారం ఉంటుంది, కానీ దేవునికి సర్వాధికారం ఉంటుంది. మొదటి పేతురు పత్రిక, పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 22వ వచనం.
ఆయన పరలోకమునకు వెళ్ళి
ఆయన పరలోకమునకు వెళ్ళి, బాగా వినాలి, ఆయన పరలోకమునకు వెళ్ళి ఒకటి దూతల మీదను, రెండు అధికారుల మీదను, మూడు శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు.
దూతల మీదను దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు.
హల్లెలూయా. వినండి, ఇక్కడ ఏమన్నాడు? ఆయన పరలోకమునకు వెళ్ళి, ఎక్కడికి వెళ్ళాడంట ఆయన? పరలోకానికి వెళ్ళి ఎవరి మీద అధికారం అంట? దూతల మీద. అంటే దేవదూతల మీద అధికారం ఎవరిది? దేవునిదే. దేవదూతలు కూడా దేవుని కిందే పనిచేయాలి. దేవదూతల మీద అధికారం ఎవరిదంటే యేసయ్యదే అధికారము. దేవునికి స్తోత్రం. దేవదూతల మీద అధికారము యేసయ్యదే. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 6వ వాక్యం.
మరియు ఆయన భూలోకమునకును ఆది సంభూతుని
మరియు భూలోకమునకును, ఆయన భూలోకమునకు ఆది సంభూతుణ్ణి రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చెయ్యాలని చెబుతున్నాడంట.
మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవలెనని చెప్పుచున్నాడు.
స్తోత్ర. అంటే దేవదూతలందరూ ఎవరికి నమస్కారం చేయాలంట? దేవదూతలందరూ కూడా యేసయ్యకి నమస్కారం చేయాలంట. పరలోకంలో ఉన్నప్పుడు పరలోకంలో దేవదూతలు ఉన్నారు. పరలోకంలో దేవదూతలందరి మీద ఆయన అధికారం ఉంది. ఆయన పరలోకం నుంచి భూలోకానికి రాబోతున్నాడంట. ఇంకోసారి ఒకసారి వచ్చాడు, ఒకసారి వచ్చినప్పుడు దేవదూతలు వచ్చారా లేదా? పాటలు పాడారా లేదా? నమస్కారం చేశారా లేదా? ఆయన నామాన్ని ఘనపరిచారా లేదా? మళ్ళీ రెండోసారి కూడా భూలోకానికి రాబోతున్నాడంట ఆయన. యేసు ప్రభు వారు రెండోసారి భూలోకానికి వచ్చినప్పుడు భూమి మీద కొంతమంది దూతలు ఉన్నారు. స్తోత్రం. పరలోకములో కొంతమంది దూతలు ఉన్నారు, భూమి మీద కూడా కొంతమంది దూతలు డ్యూటీలు చేస్తున్నారు. కొంతమంది దేవదూతలకి భూమి మీద కొన్ని బాధ్యతలు దేవుడు అప్పగించారు. ఆ దేవదూతలు భూమి మీద ఉంటారు. నువ్వు ఎక్కడున్నా నీ పక్కనే దేవదూతలు ఉంటారని మర్చిపోవద్దు. నువ్వు ఒంటరిగా నడిచి వెళ్తున్నావు అనుకో, నువ్వు ప్రయాణమై వెళ్తున్నావు అనుకో, నేను ఒక్కడనే వెళ్తున్నాను, ఒకదాన్నే వెళ్తున్నాను అని నువ్వెప్పుడు అనుకోవద్దు. నీకు తోడుగా నువ్వు ఎక్కడికి వెళ్ళినా దేవుని దూతలు నీ వెంట వస్తారు. దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు ముందే మేల్కొల్పుతారు వాళ్ళు నిన్ను. ఏదైనా ఆపద రాబోయేటప్పుడు ముందే తెలిసిద్ది. నువ్వు గాఢ నిద్రపోతున్నా కానీ టయానికి వాళ్ళు లేపుతారు. కొన్నిసార్లు మీకు తుళ్ళిపడి మెలకు వచ్చింది. ఎవరో లేపారనుకుంటావు, ఎవరో లేపరు, ఎవరో తట్టినట్టుగానే ఉండిద్ది. ఎవరో తెలుసా? నీ మంచం దగ్గర దేవదూతలు ఉన్నారు. ఇంకేమన్నాడు తెలుసా దేవుడు? నువ్వు దారిలో పడి వెళ్ళేటప్పుడు నీ పాదములకు రాయి తగులకుండా దేవదూతలు ఎత్తి పట్టుకుంటారంట. స్తోత్ర, హల్లెలూయా. దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడంటే నీ చుట్టూ కూడా దేవుడు తన దూతలని కాపలా ఉంచుతాడు. పరలోకంలోనే కాదు, భూలోకంలో కూడా దేవదూతలు ఉన్నారు. ఈ భూలోకంలో ఉన్న మానవులని అపవిత్రాత్మల నుండి, సాతాను యొక్క దూతల నుండి ఈ భూలోకములో ఉన్నటువంటి దేవదూతలే ఎల్ల వేళలా కంటికి రెప్పలాగా మనల్ని కాపాడుతూ ఉంటారు. వారు మన చుట్టూ ఉంటారండి. ఎలీషా మీదకి సైనికులు వచ్చారంట. ఎలీషా మీదకి చాలా మంది మిలిటరీ చుట్టూ దిగిందంట. పనివాడు చూసి భయపడ్డాడు. అయ్యో చాలా ఆర్మీ వచ్చిందయ్యా, మన మీదకి ఆర్మీ పంపారు సిరియా వాళ్ళు. ఆ సిరియా వాళ్ళు మనల్ని పట్టుకురమ్మని ఆర్మీయే దిగిందంటే ఎలీషా అసలు భయపడలేదు, ధైర్యంగా ఉన్నాడు. ఆర్మీ ఎంత చుట్టుముట్టిందంటే ధైర్యంగా ఉన్నావేందంటే వాళ్ళ ఆర్మీ కంటే మన ఆర్మీ పవర్ఫుల్ అన్నాడు. వాళ్ళు రాజులు కాబట్టి వాళ్ళకి ఆర్మీ ఉంది, మనం రాజులం కాదుగా ప్రార్థన చేసుకునే వాళ్ళంగా. వాళ్ళు రాజులు కాబట్టి వాళ్ళకి ఆర్మీ ఉంది, మనం ప్రార్థన చేసుకునే వాళ్ళం. మనకు ఆర్మీ ఎక్కడుందంటే అప్పుడేమన్నాడు తెలుసా? ప్రభువా, ఒక్కసారి ఈ నిద్రమోతుడికి కళ్ళు మూసుకుపోయి ఉన్నాయి, వీడు దర్శనాలు చూడలేకపోతున్నాడు, దైవికమైన కార్యాలు వీడికి కనపడతలా. ఒకసారి వీడి కళ్ళకున్నటువంటి పొరను తొలగిమనగానే దేవుడు ఆ పొర తొలగించగానే ఎలీషా ఉన్నటువంటి ప్రాంతం చుట్టూ కూడా అగ్ని గంధకాలతో మండుతున్నటువంటి దేవుని దూతలు ఉన్నారంట. హల్లెలూయా, హల్లెలూయా. నీ మంచము చుట్టూ దేవదూతలున్నారు, నీ ఇంటి చుట్టూ దేవదూతలున్నారు. ఆమేన్. నువ్వు ఒంటరివి కాదు. నేను ఒంటరివాడిని కదా, మాదొక్కిల్లే కదా, నాకు తోడెవరున్నారు, నేను బలహీనుని కదా, నా వల్ల ఏమవుతుంది అని నువ్వు అనుకుంటున్నావేమో. బైబిల్ చెబుతుంది, దేవదూతలను దేవుడు నీ ప్రక్కుంచాడు, దేవదూతలను నీ చుట్టూ ఉంచాడు, దేవదూతలను నీ కాపుదలుగా ఉంచాడు, దేవదూతలు నిన్ను రక్షిస్తున్నారు. దేనికి భయపడొద్దు, దేనికి నువ్వు భయపడొద్దు, ఎవరికి భయపడొద్దు. ఇతరులు మనుషులున్నారేమో, నీకు దేవదూతలు ఉన్నారు. స్తోత్ర, హల్లెలూయా. 2 లక్షల మంది మనుషులైనా ఒకటేనంట, ఒక్క దేవదూత అయినా ఒకటేనంట. స్తోత్ర. అవును. ఇప్పుడేంటి, యేసు ప్రభువారు పరలోకంలో నుంచి భూలోకానికి వచ్చినప్పుడు ఈ దేవదూతలందరూ కూడా ఏం చేస్తారంటే ఆయనకి చెప్పండి, ఏం చేస్తారు? నమస్కారం చేయాలి. హల్లెలూయా. అంటే దేవదూతలు పవర్ఫుల్లా, యేసు ప్రభు పవర్ఫుల్లా? దేవదూతలు శక్తిమంతులా, యేసు ప్రభు వారు శక్తిమంతుడా? యేసు ప్రభు వారు శక్తిమంతుడు. ఆ శక్తిమంతుడు ఏమంటున్నాడో తెలుసా? ఆ సర్వాధికారి ఏమంటున్నాడో తెలుసా? నేను సదాకాలము నీకు తోడై ఉన్నాను. చాలా మంది దిగులు పడుతుంటారండి. ఆయన సర్వాధికారి. ఆ మాట ఇక్కడ రాశాడు. ఆయన పరలోకమునకు వెళ్ళి ఎవరి మీద? దూతల మీద, అధికారుల మీద, శక్తుల మీద అధికారం పొందినవాడై తండ్రి యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దేవదూతలంటే ఓకే, అధికారులు ఎవరు, శక్తులు ఎవరు? అధికారులు ఎవరు, శక్తులు ఎవరంటే వీరు వేరే విధమైనటువంటి దూతలు. వీరు కూడా దేవదూతల్లో ఒక మాదిరి అన్నమాట, ఒక క్లాసిఫికేషన్. దేవదూతల్లో ఒక రకం అధికారం కలిగినటువంటి వాళ్ళు. ఆ అధికారం కలిగినటువంటి వారి మీద అధికారం ఎవరిది? యేసయ్యది. హల్లెలూయా. ఆయన అధికారులకే అధికారి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు.
అది ఆయన శక్తిమంతుడు. ఇప్పుడు చాలామంది ఏంటంటే దయ్యాలన్నా, చాతబడులన్నా, భూతాలన్నా ఇవంటే కొంతమంది భయపడిపోతూ ఉంటారు. నా దగ్గరికి ప్రతిసారి ఎవరో ఒకళ్ళు తీసుకొస్తున్నారు. ఏమండి మా అమ్మాయికి బాగోట్లేదండి, మా అమ్మాయికి ఆరోగ్యం బాగోట్లా, అన్నం సరిగా తింటున్నా, ఏం చేద్దామన్నా ప్రార్థన చేపిద్దామని తీసుకొచ్చా. ప్రార్థన చేశా, బాగానే ఉంది, తీసుకెళ్ళండి అన్నా. ఏమన్నా ఉందా అంటున్నారు. స్తోత్ర. సరే ప్రార్థన చేసి చెబుతానుండమ్మా అని కాసేపు ప్రార్థన చేశా. అమ్మాయి బాగానే ఉంది, పళ్ళు కిలుచుకొని నవ్వుతుంది, పళ్ళు కిలుచుకొని నవ్వుతుంది. అన్నం తింటుందా అన్న? బాగానే తింటుందండి అంది. ఏమన్నా ఉంది చెప్పమంటే నేను బాగా ప్రార్థన చేశా, అమ్మాయికి ఏమి లేదు, అబ్బాయికి ఏమి లేదు, ఎవరికి ఏమి లేదు, బాగానే ఉన్నారు వాళ్ళు. కానీ వాళ్ళ డౌట్ ఏంటంటే ఏమి లేదంటే అంటారు, ఏమన్నా ఉందేమో. ఏమీ లేదమ్మా అన్నా. మాకు డౌట్ అన్నారు. ఏంటంటే చేతబడి చేశారేమో మా అమ్మాయికి. స్తోత్ర. అసలు నీకు తెలుసా చేతబడి అంటే ఏందో? చేతబడి అంటే ఏంటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవడు చెప్పిన మాటలు నీకు మాట్లాడుతున్నావు? ఎవరు నీకు చేతబడి అని చెప్పింది? చేతబడి అంటే ఏటో నీకు తెలుసా అసలు? ఏమి తెలియదండి వీళ్ళు. అంటే ఏం అందరి దగ్గరికి తీసుకెళ్ళి లేదంటే కుదరదంట, ఉంది అనాలంట. దేవునికి స్తోత్ర. నేను ఏమీ లేదు, ఈ అమ్మాయి బాగుందని చెప్తే నా మాట వినకుండా ఎవరో భూత వైద్యుడి దగ్గరికి తీసుకెళ్తే మీ అమ్మాయిని ఒక శక్తి పట్టుకుంది, నేను వదిలిస్తాను, 3 మేకలు 3 కోళ్ళు 30,000 డబ్బులు తెమ్మన్నాడంట. తీసుకెళ్ళిందంట. 3 మేకల్ని 3 కోళ్ళని 30,000 డబ్బులు తీసుకుని పోయిందంట. నేను ఒక్క రూపాయి కూడా తీసుకోవాలా, నేనే టీ కాఫీ డ్రింక్ ఇచ్చి పంపించా. ఆ 30,000 అయిపోయింది. ఆడేం మనిషి 3 మేకలు తినేసాడంట. దేవునికి స్తోత్ర. ఇక అంతా అయిపోయింది. తగ్గిందా అంటే మళ్ళీ మామూలుగానే ఉంటుంది. స్తోత్ర. డబ్బులన్నీ అయిపోయినాక మళ్ళీ 2 నెలలకి నా దగ్గరికే తీసుకొచ్చారు. స్తోత్ర, హల్లెలూయా. మళ్ళీ నిద్రపోవట్లేదంట, బడికి పోమంటే బడికి పోవట్లేదంట, చదువుకోమంటే చదువుకోవట్లేదంట. తీసుకొచ్చి నా దగ్గరికి, అయ్యా ఇప్పటికి 3 లక్షలు అయిపోయినాయి. ఎన్ని లక్షలంట? ఈ బక్క అమ్మాయి కోసం 3 లక్షలు పెట్టారంట. 3 లక్షలు అయిపోయినాయి. దుస్తులు కూడా తాకట్టు పెట్టిందంట.
ఎక్కడికి తీసుకెళ్ళినా కానీ బాగుపడుతుంది ఈ అమ్మాయి. ఇప్పుడు ఏమైనా ఉంటే బాగు చేస్తాం, లేకపోతే మీకు అర్థమవుతుందా? ఏదో ఒకటి ఉందనుకో దాన్ని బాగు చేస్తాం, ఏమీ లేకపోతే ఏం బాగు చేస్తాం? స్తోత్రం, హల్లెలూయా. తర్వాత ఉంది ఆ అమ్మాయికి ఉంది, ఏముందంటే కొద్దిగా పిచ్చి ఉందంట. ఆ అమ్మాయి ఏమో 9వ తరగతి, 9వ తరగతి అమ్మాయి 9వ తరగతి చదువుతుంది. ఈ అమ్మాయి అంట 10వ తరగతి ఫెయిల్ అయిన వాడిని ప్రేమించిందంట. ఈ అమ్మాయి ఎంత? 9, వాడెంత? 10 ఫెయిలు. 6 సబ్జెక్టులు ఉంటాయి, 5 తప్పాడంట. అంత మంచోడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఈ అమ్మాయికి పట్టిన శక్తి ఏమి శక్తి? ఆ శక్తి పట్టుకుంది. నువ్వు మేకలు బలిస్తే పోయిద్దా? ఇది ఎట్టపోయింది పాస్టర్ గారు అని అడిగారు నన్ను. ఎట్టపోయింది పాస్టర్ గారు అన్నారు. మీ ఇంట్లో కర్ర ఉందా అన్నా. ఉందయ్యా అన్నారు. 4 బీగితే పోయిద్ది అన్న. స్తోత్రం. 4 బీకండి, పోకపోతే నన్ను అడుగు. యేసు ప్రభు వారు దయ్యాల మీద శక్తుల మీద అధికారం కలిగిన వాడు. యేసు ప్రభు పేరు చెబితేనే అవి నిలబడవు. హల్లెలూయా. మీరు చేతబడుకి దయ్యపు శక్తులకి భయపడొద్దు, అది ఏది చెయ్యలేదు. ఒకళ్ళు అన్నారు, అయ్యో మా ఇంటి ముందు నిమ్మకాయలు పెట్టారు పాస్టర్ గారు అన్నారు. ఫోన్ చేసి నాకు, మా ఇంటి ముందు నిమ్మకాయలు పెట్టారండి అంటే నేను పులిహోర చేసుకుని తినన్నా. నిమ్మకాయలు పెడితే తెచ్చుకొని శుభ్రంగా పులిహోర చేసుకుని తిను. ఏమవుతుందంటే ఏమవుతుంది? దయ్యాల శక్తి కల్లాయా ఏసై శక్తి కల్లావాడా? ఏసయ్య పవర్ఫుల్ అయితే అయ్యేం చేస్తాయి మనల్ని? దేవునికి స్తోత్రం. ఎవరైనా మీ ఇంటి ముందు నిమ్మకాయలు బొమ్మకాయలు పడేస్తే బయట బోర్డు రాసి పెట్టండి, అబ్బాయి మీరు వేసే నిమ్మకాయలు చేస్తాలు ఇంక 4 ఎక్కువ వేయండి. దేవునికి స్తోత్రం. ఏ దెయ్యము నిన్నేం చేయలేదు, ఏ శక్తి నిన్నేం చేయలేదు, ఏ చేతబడి నీకేం చేయలేదు. అంత మనగాడు ఎవడో చేసేవాడు ఉంటే చేసుకోమని చెప్పు. ఎందుకనగా మనలో ఉన్నవాడు శక్తిమంతుడు. హల్లెలూయా. సర్వాధికారి అయిన దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. కొంతమందికి మైండ్ వీక్ అండి, డౌట్ అన్నమాట. డౌట్, ఎవరన్నా చేతబడి చేశారేమో. దేవునికి స్తోత్ర. ఒక ఆయనకండి కాలు చేయి జాలు వచ్చిందట. ఆ జాలు ఎందుకు వచ్చింది? ఈ నెల రోజుల నుంచి రోజు బిర్యానీ తింటున్నాడంట. వీడు నెల రోజుల నుంచి రోజు బిర్యానీ తింటా లోపల గ్యాస్ ఎక్కువై పట్టుబిపోయి ఈ కాళ్ళు చేతులకు కొంచెం తిక్కబుట్టేసేసి కొంచెం జాలు జాలుగా ఉంటే వీడికి అనుమానం ఏంటంటే ఎదురింటో వాడు చేతబడి చేశాడు. ఆడికి అదే పనే. స్తోత్ర. అంటే నీకు టాయిలెట్ రాకపోయినా చేతబడే, నీ గేదె పాలిగిపోయినా చేతబడే, ఏది ఉన్నా ఒకవేళ చేశాను అనుకో, ఈయనెవరు? ఎవరు? సర్వాధికారి. దూతల మీదను, అధికారుల మీదను, శక్తుల మీదను అధికారం పొందినవారు. యేసు నామము చెప్పగానే దయ్యము పారిపోవునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య పేరు చెప్పండి అంతే పరార్. మొన్న విజిటింగ్ చేద్దామని మిలిటరీ కాలనీలో ఒక ఆయనకి ఆరోగ్యం బాగోకపోతే, మానసిక వ్యాధి వస్తే ప్రార్థన చేద్దామని విజిటింగ్కి వెళ్ళాను నేను. విజిటింగ్కి వెళ్ళి అక్కడున్న విశ్వాసులందరికీ ప్రార్థన చేసా, కొత్త వాళ్ళందరికీ, కొత్తగా వచ్చే వాళ్ళందరికీ ప్రార్థన చేసి ఒక అమ్మాయి దగ్గర ప్రార్థన చేద్దామని వెళ్ళాను. ప్రార్థన చేద్దామని వెళ్తే కుర్చీ వేశారు, కూర్చున్నా. నాకు ఇంత దూరంలో అమ్మాయి నుంచుంది. నాకెళ్ళి చూసి ఎప్పుడు చూడనోళ్ళలాగా అని చూస్తుంది నాకెళ్ళి. వీళ్ళందరూ ఏమనుకున్నారంటే, ఏందా ఈ అమ్మాయి ఇట్లా చూసింది అనుకున్నారు. ఆ అమ్మాయి ఎందుకు చూస్తుందో నాకు బాగా తెలుసు. స్తోత్ర. 2 నిమిషాలు చూసి ఇక కళ్ళెర్ర చేసింది సీరియస్గా. ఎందుకు వచ్చావా అంటుంది. ఎవరిని? మళ్ళీ ఫోన్ చేసి రమ్మంది వాళ్ళే. ఎందుకు వచ్చావా పో. నేను తలకాయ ఉంచుకొని అట్లానే ఉన్నా అని తలకాయ పైకెత్తి అట్లా చూసే అంతే. నాకు చాలామంది వచ్చారు కదా ఆ రోజు, చూసా అంతే, నేనేం చేయాల, చూసా. నేను తలకాయ పైకెత్తి ఇలా చూసా. నాకెళ్ళి నా కళ్ళు ఎప్పుడైతే ఆ అమ్మాయి కళ్ళల్లో పడినాయో మంటలు వచ్చేస్తున్నాయి, మంటలు వచ్చేస్తున్నాయి అంది. టపామని పడిపోయింది. అప్పుడే 2 నిమిషాల్లో పైకి లేచి అన్నయ్య బాగుండావా అంటుంది, అన్నయ్య బాగుండావా అంటుంది. నేను బాగానే ఉండగా నువ్వు బాగుండావా అన్నా. బాగా తలనొప్పి వస్తుంది, తలనొప్పి నేను చెప్తా వినండి. తలనొప్పి రావడానికి మేజర్గా 3 కారణాలు ఉంటాయి. ఒకటి, అరక్కపోతే తలనొప్పి వచ్చింది. ఇన్కమింగ్ ఉండాలి, అవుట్ గోయింగ్ కూడా ఉండాలి. కొంతమందికి ఇన్కమింగ్ కానీ అవుట్ గోయింగ్ ఉండదు. దేవునికి స్తోత్ర. నువ్వు ఏదైతే తిన్నావో తిన్నది బయటికి వెళ్ళిపోవాలి, లేదా పరమ డేంజర్. మన గాలి పీల్చామనుకో, పీల్చుకున్న గాలి ఏమవ్వాలి, మళ్ళీ బయటికి రావాలి. నీళ్లు తాగామనుకో బయటికి రావాలి. తిన్నామనుకో బయటికి రావాలి. రాలేదా అంటే గ్యాస్ ట్రబుల్ ఉన్నా, అన్నం అరక్కుపోయినా తలనొప్పి వచ్చింది. అది ఒకటి. రెండోది ఏందయ్యా అంటే, కొంతమందికి ఒకటే ఆలోచన, ప్రతి చిన్నదానికి కూడా ఆలోచిస్తారు. ఎందుకు అవుతుంది, నాకే ఎందుకు అవుతుంది, మా ఇంట్లో ఎందుకు అవుతుంది, అసలు ఎంత ఆలోచన. అనవసరంగా ఆలోచించి బుర్ర పాడు చేసుకోబాకండి. మనం ఆలోచించినందువలన జరిగేది ఏమీ లేదు, ఒరిగేది ఏమీ లేదు. కళ్ళు మూసుకుని వెళ్ళిపోవటమే. దేవునికి స్తోత్ర. అధికమైన ఆలోచనలు ఉన్న వాళ్ళకు కూడా తలనొప్పి వచ్చింది. దేవునికి బైబుల్ తీసుకొని మెట్లెక్కి, బైబుల్ తీసుకొని మెట్లెక్కి ఆ మాట వస్తుందంట ప్రార్థనకి. బైబిల్ తీసుకొని మెట్లెక్కి ప్రార్థనకు వస్తా ఉంటే ఇంకో ఆమె అటు నుంచి వస్తుంది ప్రార్థనకి. ఇద్దరు ఇక్కడ కూర్చోవాలి. ఈమెం ఇటు నుంచి వస్తుంది, ఆమె అటు నుంచి వస్తుంది. ఇద్దరు ఎదురుపడ్డారు. ఎదురుపడినాక చేమలే పలకరించుకుంటాయి, మనుషులు పలకరించుకోవాలి కదా. సరే చూసి చూసి కూడా ఏం పట్టించుకోలేదు అనుకునిద్దని బాగుండావా అందంట. ఇక ఆ రోజంతా మోగ బొమ్మలాగుంది. ప్రార్థన చేయించుకునేటప్పుడు అది రకంగా ఉంటే ఏందమ్మా అట్లున్నావు అన్నానండి. నన్నేముందో తెలుసా అంది. ఏముందమ్మా అన్నా. బాగుండావా అందా. అరే బాగుండావా అంటే తప్పే ఉందంటే, బాగుండావా అంటే నేను బాగలేదనేగా అంటాను. దేవునికి స్తోత్ర. వీళ్ళని ఎవడూ బాగు చేయలేడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఆ చెప్పాడు సామెత గ్రంథంలో, గోధుమలు పూర్వదినాల్లో దంచేవాళ్ళంట రోట్లో. ఇప్పుడు మిషన్లు వచ్చినాయి. గోధుమలు రోట్లో పోసి దంచేటప్పుడంట వీళ్ళ తలకాయ ఎందులో పెట్టి దంచిన ఆ చెత్త బోదంట. దేవునికి స్తోత్ర. ఇప్పుడు బైబిల్ ఏం చెబుతుంది? దూతల మీదను, అధికారుల మీదను, శక్తుల మీదను అధికారము పొందినవాడు. అసలు అధికారం నీకు తోడుగా ఉంటే ఇవి నిన్నేం చేస్తాయే? లేనిపోయిన దానికి అన్ని అనుమానాలు అంటగట్టొద్దు. మళ్ళీ చెబుతున్నాను, చాతబళ్ళు లేవని నేను అంటల్లా, దయ్యాలు లేవని నేను అంటల్లా. దయ్యాలున్నాయి, చాతబళ్ళు ఉన్నాయి, రకరకాల చీకటి శక్తులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మన జోలికి రావు. హల్లెలూయా. నీవు పోయి వాటిని కదిలిస్తే తప్ప అవి నీ దగ్గరికి రావు. దేవునికి స్తోత్ర. తలకాయ నొప్పి ఎప్పుడు వచ్చిందంటే, ఒకటి అరకనప్పుడు వచ్చింది, రెండోది ఆలోచనప్పుడు వచ్చింది, మూడోది అపవాది సైతాన్ని నీకు వచ్చినప్పుడు ఫస్ట్ ఫస్ట్ వచ్చే తలనొప్పి, హెడేక్ వచ్చింది అనమాట. తలనొప్పి వచ్చింది, గుండె నొప్పి వచ్చింది. ఈ రెండు పెయిన్లు వస్తాయి. హల్లెలూయా. ఇక గుండె దాటి కిందకి వెళ్ళదు సాతాను. దానికి కావాల్సింది ఏంది? ఇదే స్తోత్ర. యేసయ్య ఏమడిగాడు? నీ హృదయం నాకు అదెందుకు ముందు కూర్చొని నేనేమంటే అయ్యాడు ఖాళీ ఉంది అంటది అనమాట. అందుకని హార్ట్ పెయిన్ వచ్చింది కొంతమందికి. దయ్యం పట్టిన వాళ్ళు కూడా పట్టేసిద్ది. రాత్రిపూట తెల్లారుజామున మెలకు వచ్చి దయ్యం పట్టిన వాళ్ళు కూడా గుండె నొప్పి వచ్చింది, ఎవరో తొక్కుతున్నారట, తొక్కరు పాడలేదు, పెయిన్ అనమాట అది. దేవునికి స్తోత్ర. ఇప్పుడు ఏమంటున్నాడు? ఈ శక్తుల మీద, అధికారుల మీద, దేవదూతల మీద, అందరి మీద కూడా సర్వాధికారి మన ప్రభు అయి ఉన్నాడు. హల్లెలూయా. సర్వాధికారి ఆయన నిన్ను దయ్యమేం చేయలేదు, చేతబడేం చేయలేదు, భూతమేం చేయలేదు, మనల్ని ఏది ఏం చేయలేదు. ఎందుకంటే మన దేవుడు సర్వాధికారి. అది దెయ్యం అయితే దెయ్యం మీద అధికారి, అది ఏదైనా దాని మీద అధికారం కలిగినోడు. స్తోత్ర, హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే భయపడతావో, అమ్మో ఏదో అయిందంటావో, మొదలైద్ది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడని మర్చిపోవద్దు. అలాంటి దేవుడిని మనం ఆరాధిస్తున్నాము. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, మీ ఇళ్లల్లో కూడా మీ మేలు కోరి చెబుతున్నా, ఏ వస్తువులు పడితే ఆ వస్తువులు ఉంచుకోబాకండి. దైవ సంబంధమైన అయితేనే ఉంచుకోండి, వాడుకునే వస్తువులు అయితేనే ఉంచుకోండి. ఏ పడితే అవి వస్తే వాటమ్మట దయ్యాలు భూతాలు వస్తాయి, చీకటి శక్తులు వస్తాయండి. నేను ఈజిప్ట్ దేశం వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు నాకు పిరమిడ్ని బహుమతిగా ఇచ్చారు. ఈజిప్ట్ దేశం వెళ్ళినప్పుడు అక్కడ నేను వాక్యం చెప్పాను. అక్కడ ఉన్నటువంటి ఆ గైడు ఇన్స్పైర్ అయిపోయి పిరమిడ్ బొమ్మ కొనుక్కొచ్చి తెస్తే నేను తెచ్చి ఇంట్లో పెట్టాను. కొన్ని దినాల దాకా ఏదో తలనొప్పి వస్తున్నట్టు అనిపించింది నాకు. ఇదేమో విదేశానికి తెచ్చామో దాచిపెట్టాము. తర్వాత ఒక దైవజనుడు చెప్పాడు, అయ్యా అది దయ్యాలది కాబట్టి అది మన దగ్గర ఉండకూడదంటే నేను తీసుకెళ్ళి పడేసా. అది పడేయగానే తలనొప్పి దగ్గర ఆగిపోయింది. స్తోత్ర, హల్లెలూయా. మనోళ్ళు తలనొప్పి వస్తే జెండు బామ్ రాస్తారు, అది రాస్తారు, అన్ని రాస్తారు, ఇది పడేయరు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ చెబుతుంది ఆయన సర్వాధికారి. మీ ఇంట్లో అపవాద్యమైనా ఉందేమో, మీ ఇంట్లో ఆ బొమ్మలు ఏమన్నా ఉన్నాయేమో, మీ ఇంట్లో ఆ పేర్లు ఏమన్నా ఉన్నాయేమో, మీ ఇంట్లో అన్యుల బొమ్మలతో ఉన్న గిఫ్ట్లు ఏమన్నా ఉన్నాయేమో, మొత్తం తీసి పడేసేయండి. స్తోత్ర. ఆరోగ్యంగా ఉందురుగాక. శక్తిమంతుడు మన దేవుడు. ఎవరంటే ఈయన సర్వాధికారి అయిన దేవుడు అంట. అదే ప్రకటన గ్రంథం చెబుతుంది. ఆల్ఫా నేనే, ఒమేగా నేనే, భూత భవిష్యత్తు వర్తమాన కాలాల్లో ఉండేవాడు నేనే అని సర్వాధికారి అయిన దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు సర్వాధికారి అయినటువంటి దేవుడు తండ్రి, మాకు తోడుగా ఉన్నందుకు వందనాలు. మీరు మాకు తోడుంటే ఈ లోకంలో ఏదేం చేస్తుంది నాయన? మేము దేనికి భయపడక్కర్లేదు నాయన. సర్వాధికారం కలిగినటువంటి సర్వశక్తుడైనటువంటి దేవాన్ని వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. సర్వాధికారిగా ఉండి మా జీవితాలను నడిపిస్తున్నందుకు వందనాలు ప్రభువా. ఈ లోకంలో ఉన్నటువంటి అంధకార దురాత్మ చీకటి శక్తులు కూడా మమ్మల్ని ఏమీ చేయలేవు నాయన. మీరు మాకు తోడున్నారు, మీరు మాలో ఉన్నారు, మీరు మా పక్కనున్నారు, మీరు మాతో నడుస్తున్నారు కనుక నాయన మిమ్మల్ని చూసి మేము ధైర్యం తెచ్చుకునే భాగ్యం ఏమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి.
నీ కృపా ఇది నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. కృపా కృపా యేసు నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.